గ్రామం విషాదంతో మూగబోయింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి రావటం, చంద్రయ్య గారి పాడని మోయటం, వారి కుటుంబానికి భరోసానివ్వటం, ఇది తెలుగుదేశం పార్టీ మరి కేడర్ పట్ల, పార్టీ నాయకుల పట్ల పనిచేసే అంకిత భావం అని తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడో గ్రామాల్లో కక్షలు మరచిపోయి ప్రశాంతంగా ఉన్న గ్రామాన్ని మళ్ళీ చంద్రయ్య హత్యతోటి ఉలిక్కి పడేలాగా చేశారు. చనిపోయే ముందు కూడా తల వంచకుండా పార్టీ కోసం జై చంద్రబాబు, జై తెలుగుదేశం అని ప్రాణాన్ని జెండాలాగా ఎగరేశాడు అంటే పార్టీకున్న ఆయన నిబద్ధత. నా తర్వాత మరి పెద్దలందరూ కూడా బాధ్యత తీసుకొని పోలీసు వేధింపులకి, సాధింపులకి దూరంగా గ్రామాన్ని వదిలిపెట్టిపోయే పరిస్థితి. ఒక ఆటవిక రాజ్యం ఈ MACHERLA లో నడుస్తూ ఉంది. ఒక రౌడీ రాజ్యం ఇక్కడ నడుస్తూ ఉంది. ఒక దోపిడీ రాజ్యం ఇక్కడ నడుస్తూ ఉంది. మరి అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ బానిసత్వం నుంచి, నియంతృత్వం నుంచి, రాచరికంలో నుంచి ఈరోజు ప్రజాస్వామ్యానికి వస్తే, ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరిపాలనకు వచ్చిన తర్వాత మళ్ళీ బానిసత్వంలోకి ప్రజల్ని తీసుకుపోతున్నారు. ఈ గ్రామంలోనే కాదు, ఏ గ్రామంలో కూడా ప్రజలు స్వేచ్ఛగా బ్రతకడానికి వీల్లేదు. నేను అడుగుతున్నా, మీ అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎవరైనా మిమ్మల్ని పెట్టి పోషిస్తున్నారా? మీ కష్టంతో, మీ త్యాగంతో, మీ తెలివితేటలతో బతుకుతూ ఉంటే ఈ దొరల పెత్తనం ఏంటి అంటున్నా.
ఒక పెద్ద దొర, ఒక చిన్న దొర ఈ నియోజకవర్గాన్ని దోపిడీ చేయటానికి, ప్రజలను హింసించటానికి మరి రాష్ట్రంలో చూస్తే అంతులేని పన్నులు, ముఖ్యంగా బలహీన వర్గాలు ఈయన పరిపాలనలో అనేక విధాలుగా హింసించబడ్డారు, తప్పుడు కేసులు పెట్టబడ్డారు, దోపిడీకి గురిగా పడ్డారు. మీ అందరికీ తెలుసు మీ గ్రామంలో ఏం జరిగింది, ఏం జరుగుతుందో. కప్పాలు కట్టాలి. మీరు మీ జీవితాల్ని వెళ్ళదీయాలన్నా ఇక్కడ వైసీపీ నాయకులకి కప్పాలు కట్టాల. ఎందుకు కట్టాలి? ఇదే సందర్భంగా చెప్తా ఉన్నా.